Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సేవాగఢ్లో ఘనంగా సేవాలాల్ జయంతోత్సవాలు. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని సేవాగఢ్లో గల సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా శుక్రవారం ఆలయాన్ని మహారాష్ట్ర మంత్రి సంజయ్ రాథోడ్ సందర్శించారు. ముందుగా వారికి ఆలయ కమిటీ ట్రస్ట్ అధ్యక్షుడు జగన్నాథరావు, ఉపాధ్యక్షుడు కేశవ నాయక్, అర్చకులు ఆలయ అర్చకులు ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ సేవాలాల్ ఆలయం, మాత జగదాంబ ఆలయ మాత జగదాంబదేవి ఆలయాలు అద్భుతంగా ఉన్నాయని మహారాష్ట్ర మంత్రి సంజయ్ రాథోడ్ పేర్కొన్నారు. సేవాలాల్ జయంతి సందర్భంగా ఆయా సేవాలాల్ జయంతి సందర్భంగా ఆయన ఆయా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి పలువురు మంత్రులు, రాజకీయ నాయకులు, పలువురు ప్రముఖులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సేవాగఢ్లో పదమూడు నుంచి పదిహేనవ తేదీ వరకు సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరు జయంతోత్సవాలు. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని చెర్లోపల్లి పంచాయతీకి చెందిన సేవాగఢ్లో సంత్ సేవాలాల్ రెండు వందల ఎనభై ఆరు జయంతి ఉత్సవాలు పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు జరుగుతాయని, ఈ జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని ట్రస్ట్ ఉపాధ్యక్షులు కేశవనాయక్, జనరల్ సెక్రటరీ అశ్వర్ధ నాయక్ తెలిపారు. సేవాగఢ్ విశిష్టత: గుత్తి మండల పరిధిలోని కేంద్రానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చెర్లోపల్లి గ్రామం వద్ద రంజిత్ నాయక్ తండాలో గిరిజనులు ఉండేవారు. వారు రాజప్రసాదానికి అవసరమైన పాలను అందజేసేవారట. అలా ఆ తాండాకు పెద్ద దిక్కుగా భీమ్లా నాయక్ ఉండేవారు. తనకు ధర్మని బాయి తజతో వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలైనా సంతాన భాగ్యం కలక్కపోవడంతో భీమ్లా నాయక్ ఆలోచించసాగాడు. ఆ తర్వాత దేవతల వరప్రసాదంతో పదిహేడు వందల ముప్పై తొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి పదిహేనున రంజిత్ నాయక్ తాండాలో సేవాలాల్ బాయి జన్మించారు. సేవాలాల్ జన్మానంతరం బంజారాల ఆధ్యాత్మిక క్షేత్రం సేవాగఢ్. ఆయన తండ్రి భీమ్లా నాయక్ గ్రామంలో ఒక నాయక్ వ్యవహరిస్తూ గిరిజనులకు అండగా ఉంటూ కట్టపై కూర్చొని పంచాయతీ తీర్పులు చెప్పేవారని కథనం. ఆ కట్టనే భీమ్లా నాయక్ కట్ట అని పిలుస్తారు. కట్టకు ఎదురుగా ఉన్న బావిలో అక్కమ్మ గార్లు స్నానం చేయడంతో ఆ బావిని పవిత్ర కళోకుండ్ అని పిలుస్తారు. ఈ కళోకుండ్ దగ్గర దండం మోరోమాత మారెమ్మ దేవత గుడి ఉంది.
కాలక్రమేణా పెరిగిన పెద్దవాడైన సేవాలాల్ బాయ్ దేశ సంచారం చేసి వెళ్ళిన ప్రతి చోట అనేక మహిమలతో ఆకట్టుకునేవారు. ఆలయ సమీపంలో కళోకొండ బావిలో సేవాలాల్ మహారాజ్ పుణ్య స్నానం ఆదరించినట్లు బంజారాల విశ్వాసం. అక్కడ స్నానం చేసిన అనంతరం భీమ్ల నాయక్ కట్టపై ఆశీస్సులై తన బోధనలు చేసినట్లు వారి నమ్మకం. వారి నమ్మకం వాటి ఆధారంగా కోటి రూపాయల వ్యయంతో అక్కడ ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం సేవాలాల్ ఆలయం సమీపంలో కోటి రూపాయల వ్యయంతో మాతా జగదాంబ ఆలయాన్ని నిర్మించారు. అదేవిధంగా ఆలయ చుట్టూ అదేవిధంగా ఆలయ చుట్టుప్రక్కల విశ్రాంతి గదులు, సమావేశాలతో పాటు ఎన్నో అభివృద్ధి ట్రస్ట్ సభ్యులు పనులు చేపట్టారు. మందిరం ఏర్పాటుకు రంజిత్ నాయక్ కృషి. ఒకప్పుడు కొండగుట్టల బండారాలతో నిండిన ప్రదేశం బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ పుట్టిన గడ్డ కావడంతో సేవాలాల్ సేవాగఢ్ నేడు పవిత్ర స్థలంగా మారింది. చరిత్ర ఆధారాలతో సేవాలాల్ మహారాజ్ నిర్మాణానికి బంజారా నాయకుడు రంజిత్ నాయక్ విశేష కృషి చేశారు. ఇక్కడ గుడి నిర్మాణానికి బంజారాలను ఏకం చేసి విరాళాలు సేకరించి గుడి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆయన కృషితోనే నేడు సేవాలాల్ మహారాజ్ జయంతోత్సవాలు ఏటా వైభవంగా నిర్వహిస్తున్నారు. సేవాలాల్ ట్రస్ట్ అధ్యక్షుడిగా తన ఆలయాన్ని ఎంత అభివృద్ధి చే అభివృద్ధి చేశారు. ఆయన మరణానంతరం ఆయన సతీమణి చంద్రకళ రంజిత్ నాయక్ ట్రస్ట్ అధ్యక్షులుగా సేవలు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం సేవాలాల్ ట్రస్ట్ అధ్యక్షుడు జగన్నాథరావు, కోశాధికారి రవీంద్ర నాయక్, కేశవ్ నాయక్, అశ్వర్ధ నాయక్ ట్రస్ట్ తరఫున ఆలయ వృద్ధికి కృషి చేస్తున్నారు. ఈ నెల పదమూడు నుండి పదిహేను వరకు జయంతోత్సవాలు. గుత్తి మండలంలోని చెర్లోపల్లి గ్రామ పంచాయతీ సేవాగఢ్లో ఈ నెల పదమూడు నుండి పదిహేను వరకు మూడు రోజులు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు జయంతోత్సవాలు విజయవంతం చేయాలని ట్రస్ట్ ఉపాధ్యక్షులు కేశవ నాయక్, జనరల్ సెక్రటరీ అశ్వర్ధ నాయక్ పిలుపునిచ్చారు. మాత జగదాంబ ఆలయ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా గోడ పత్రికలు కూడా విడుదల చేశారు. అంతేకాకుండా సేవాలాల్ జయంతోత్సవాలను ఆంధ్రతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణతో పాటు ఆయా ప్రాంతాల నుంచి భారీగా భక్తులు వస్తున్న నీ పత్రంలో ఈ ఉత్సవాలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆయా శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పదమూడవ తేదీ సేవాలాల్ ఉత్సవాలు ప్రారంభమవుతాయని, పద్నాలుగవ తేదీ సాయంత్రం అమ్మవారి పల్లకి ఉత్సవంతో ప్రారంభమవుతుందన్నారు. పదిహేనవ తేదీ మహాభోగ్తో ముగుస్తాయన్నారు.
సేవాలాల్ ఉత్సవాలపై సేవాగఢ్లో ట్రస్ట్ అధ్యక్షులు జగన్నాథరావు, ఉపాధ్యక్షులు Keshava Naik, working president Ravindra Naik, general secretary Ashwath Naik, R T O Srinivasulu, D S P Srinivasulu, tahsildar D Obulesu, Gooty commissioner Jabbar Miya, C I Venkateswarlu, ఎస్ఐలు సురేష్, ఆశా బేగం మరియు గుంతకల్ ఆయా శాఖల అధికారులు ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
काय कसं हमारे काय खबर काय को काय काय मिठो हा मिठो आरे से आता होतच आरे सर कोण कोण काय जाणू.
सर तुम आओ सर, तुम आओ.
Hello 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 hello. దయచేసి దయచేసి ఎవరు అన్నం తింటారో వాళ్ళ ప్లేట్ కడిగేసి ఆ ట్రైన్ లో దయచేసి పెట్టాలని మన మన కోరుకు కోరుతున్నాము. మా భాషలోనే చెప్తున్నాంలే, మా భాష చెప్తున్నాను. దయకాలతానే వేసుకోవడంతో కథాజనాలు జనాలేతానే జనాకాలతానే ప్లేట్ ఒక ట్రైన్ మేలు వేరే వాళ్ళని అవకాశం దేవో. జై సేవలాల్, జై మారమ్మ తల్లి, జై జగదంబ తల్లి. దయచేసి వేరే వాళ్ళకి అవకాశం ఉంటే క్యూ పాటించాల, క్యూ పాటించాల, దయచేసి క్యూ పాటించాల. క్యూ లైన్ లో లైన్ లో రండి, పెట్టించుకోండి, వేస్ట్ గా పారేయకండి. అన్నం పడక.